Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 70వ అంశం రావణుడు సీతాదేవిని ఎందుకు బలాత్కరించలేదు, రెండవ భాగం. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాడు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు మీకు అందజేయడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇంతకుముందు రావణుడు సీతాదేవిని ఎందుకు బలాత్కరించలేదు అనే అంశం మీద మొదటి భాగంలో రావణుడు పుంజికస్థల అనేటువంటి అప్సర స్త్రీని బలాత్కరించబోయి బ్రహ్మదేవుడి శాపానికి గురయ్యాడు. అందుచేత ఆ శాపానికి భయపడి రావణుడు సీతాదేవిని బలాత్కరించలేదు తప్ప అతడు నీతిమంతుడై కాదు అనే విషయం తెలియచేస్తూ దానికి సంబంధించినటువంటి ఆధారాలు వాల్మీకి రామాయణం నుంచి చూపించడం జరిగింది. ఇక రావణుడు సీతాదేవిని బలాత్కరించకపోవడానికి గల మరో కారణం ఉన్నది. అది రెండవ కారణంగా చెబుతూ ఈ వీడియోను మీకు అందజేస్తున్నాను. రావణుడు ఒకసారి దేవలోకం మీద దాడి చేయడానికి తన సైన్యంతో యుద్ధానికి వెళుతూ మార్గమధ్యంలో ఒక చోట విడిది చేశాడు. అది పున్నమి నాటి రాత్రి. ఆ సమయంలో రంభ మేలిముసుగు వేసుకుని తన భర్త అయిన నలకోబరుణ్ణి కలుసుకోవడానికి ఒంటరిగా వెళుతున్నది. అలా ఒంటరిగా వెళుతున్నటువంటి అపురూప సౌందర్యరాశి అయిన రంభను చూచి రావణుడు ఆశపడ్డాడు, ఆవిడ్ని బలాత్కరించబోయాడు. అప్పుడు రంభ అన్నది, రాక్షస రాజా, మీ శౌర్య పరాక్రమాలు కీర్తి ప్రతిష్టలు నాకు తెలుసు. నేను రంభను మీకు కోడలిని అవుతాను. నా భర్త నలకూబరుడు. నలకూబరుడు మీ అన్న కుబేరుడికి తనయుడు. అంటే నలకూబరుడు మీకు కూడా కొడుకుతో సమానం. నేను అతని భార్యను కాబట్టి నేను మీకు కోడలిని అవుతాను. స్నుషాతు పుత్రికాతుల్యా, కోడలు కుమార్తెతో సమానమని ధర్మశాస్త్రం చెబుతున్నది. కాబట్టి ధర్మ మార్గాన్ని అనుసరించి నన్ను విడిచిపెట్టండి, నన్ను వెళ్ళనివ్వండి అని బ్రతిమాలింది.
అప్పుడు రావణుడు, రంభ, పెద్ద పతివ్రతలాగా మాట్లాడుతున్నావు, దేవతా స్త్రీలకు ఒకే భర్త ఉండడు, అలాగే పురుషులకు కూడా ఒకే భార్య ఉండాలని నియమమేమీ లేదు. నిన్ను నేను ఏ విధంగా అనుభవించినా అది దేవనీతికి విరుద్ధం కాదు, కాబట్టి నాకు లొంగిపో, నాకు సంతోషాన్ని సుఖాన్ని కలిగించు అన్నాడు. కానీ రంభ అతని కోరికను మన్నించలేదు. అయినప్పటికీ రావణుడు ఆ రంభను బలాత్కరించి అనుభవించాడు. ఆ రంభ వెళ్ళి తన భర్త అయినటువంటి నలకూబరుడి దగ్గర మొరపెట్టుకున్నది. అప్పుడు నలకూబరుడు జరిగిందంతా తెలుసుకొని రంభ ఇలా నిస్సహాయ స్థితిలో బాధితురాలు అయింది అని గ్రహించి ఇందుకు కారణమైనటువంటి రావణుణ్ణి శపించాడు. యదా హి అకామాం కామార్తో దర్శయిష్యతి యోషితాం మూర్ధాతు సప్తధా తస్య సకలీ భవితా తదా. ఆ కామార్తుడు ఇకపై తనకు ఇష్టం లేనటువంటి స్త్రీని బలవంతంగా అనుభవించినట్లయితే ఆ క్షణంలోనే అతడి యొక్క శిరస్సు 7 ముక్కలుగా పగిలిపోవుగాక అని శపించాడు. ఈ రెండు శాపాల కారణంగానే రావణుడు సీతాదేవిని బలాత్కరించడానికి సాహసం చేయలేకపోయాడు తప్ప నీతివంతుడు సుగుణశీలుడు అయి ఉండి కాదు. కేవలం సీతాదేవిని మాత్రమే కాదు, ఈ శాపాలు తగిలిన తర్వాత రావణుడు మరి ఏ స్త్రీని కూడా బలాత్కరించి అనుభవించలేదు. ఆవిడ్ని భ్రమపెట్టో లేదా భయపెట్టో తనకు లొంగిపోయేటట్లుగా చేసుకుని మాత్రమే అనుభవించాడు తప్ప. ఇక సీతాదేవి అంటారా, రావణుణ్ణి గడ్డి పరక కింద తీసి పారేసింది. ఆవిడికి రావణుడు ఒక లెక్క. రాముణ్ణి ఆరాధ్య దైవంగా భావించినటువంటి మహాపతివ్రత సీతాదేవి, ఆవిడ రావణుడికి లొంగుతుందా? ఈ అంశాన్ని రావణ వారసులు గమనించాలి. ఇక తరువాత రాబోయే 71వ వీడియోలో సముద్రం మీద వారధిని నిర్మించినటువంటి ఆనాటి ఇంజనీరు ఎవరు, ఈ అంశాన్ని తెలియచేస్తూ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.